రాష్ట్రానికే తలమానికమైన సింగరేణిని గత ప్రభుత్వం నిండా ముంచిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. కోయగూడెం, సత్తుపల్లి బొగ్గు బ్లాకులను తమ సన్నిహిత ప్రైవేటు కంపెనీలకు అప్పగించేందుకు నాటి భారాస ప్రభుత్వం వేలంలో పాల్గొనలేదని ఆయన ఆరోపించారు. ఖమ్మం కలెక్టరేట్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి భట్టి మాట్లాడారు. రాష్ట్ర ప్రయోజనాలతో పాటు సింగరేణి సంస్థను కాపాడుకోవడం కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఇవాళ కలుస్తామన్నారు. ఆ శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి సింగరేణికి న్యాయం చేయాలని భట్టి డిమాండ్ చేశారు. అలాగే అఖిలపక్ష నేతలతో ప్రధానమంత్రిని కలిసి వేలం లేకుండానే బొగ్గు గనులు సింగరేణికి కేటాయించాలని వేడుకుంటామన్నారు. అందుకు భారాస నేతలు ముందుకు రావాలని భట్టి కోరారు.
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిది సింగరేణి బోర్డు ఆక్షన్లో పాల్గొన్న నిర్ణయం చేసింది. దానికి సంబంధించి కేవలం వారం రోజుల్లోనే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఐదున కోర్ కమిటీ సమావేశమై గోదావరి వ్యాలీలోని బొగ్గు గనులు సింగరేణి తీసుకోవద్దు అని కేసీఆర్ ఆదేశాల మేరకు నిర్ణయం చేశారు. Koyagudem block Messrs R R O coal mining private limited, R O అంటే ఎవరిది? అరబిందో వాళ్ళు. ఇంకొకటి సత్తుపల్లి బ్లాక్ ఏమో అవంతిక కాంట్రాక్టర్స్ ఇండియా లిమిటెడ్ కట్టబెట్టారు. ఈ రెండు ఎవరయ్యా? ఒకటేమో అరబిందో. అరబిందో వాళ్ళ లింక్ ఏంటో మీ అందరూ తెలిసిందే. ఏది లిక్కర్ స్కామ్, ఢిల్లీ దాకా అందులో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరు మిలాఖత్ ఉన్నారు మీ అందరూ తెలుసు. వాళ్ళు వీళ్ళకి వీళ్ళ వాళ్ళకి వీళ్ళిద్దరు కలిసి బాండ్స్ కూడా ఇచ్చారు ఏదో బీజేపీ గవర్నమెంట్ కూడా. ఇంకో ఆయన అవంతిక కాంట్రాక్టర్స్ ప్రతిమ వాళ్ళు. ఈ రెండు కంపెనీలు కేవలం టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వానికి కావాల్సినటువంటి అత్యంత సన్నిహిత కంపెనీలు. వాళ్ళకి చెందటం కోసం సింగరేణిని బొందబెట్టి, సింగరేణిని ఇందులో పాల్గొనకుండా చేసి, సింగరేణికి రెండు బ్లాకులు లేకుండా చేసి అతిపెద్ద కుట్ర పది సంవత్సరాలు చేసి సింగరేణిని అన్యాయం చేస్తారు.